Hi, good morning. మన మళ్ళా మనం మన టెర్రస్ gardenలోకి వచ్చేసాము. ఈ మధ్య జరిగిన చిన్న చిన్న మార్పుల గురించి చెప్తాను నేను మీకు. ఇది మనకి చిక్కుడు పాదు. నిన్నే ఒక అర కేజీ చిక్కుడుకాయలు వచ్చాయి. యాక్చువల్గా నేను ఇక్కడ చిక్కుడు అండ్ పొట్ల రెండు కలిపి వేశాను. ఇంకో చిక్కుడుకాయ ఒకటి ఉండిపోయింది, చిన్న పిండి. వీక్లీ వన్స్ హార్వెస్ట్ చేయొచ్చు మనం దీన్ని. అయితే నేను చిక్కుడు పొట్ల కలిపి వేశాను, కానీ ఎవరో చెప్పారు చిక్కుడు పొట్ల కలిపి ఉండవు, ఏదో ఒకటి ఉంటుంది ఇంకోటి ఉండదు అని చెప్పారు. నిజంగానే ఆ లెక్కలు నాకు ఇందులో పొట్ల అంత ఫ్రెష్గా కనపడటం లేదు. చిక్కుడు బాగా అందుకుంది. చిక్కుడు మనకి వీక్లీ ఒక కేజీ వచ్చేటట్టుగా చిక్కుడు తయారైపోయింది. కానీ పొట్ల అయితే మటుకు క్లోజ్ అయినట్టే లెక్క. ఇంకో ఈ పొట్ల పువ్వులు కానీ ఏమి పెద్ద కాయలుగా ఇవి ట్రాన్స్ఫార్మ్ అవటం లేదు. దీనికి సంబంధించి మనం ఎంత జాగ్రత్త తీసుకుంటున్నా వర్కౌట్ అవటం లేదు. సో ఒకవేళ చిక్కుడు పొట్ల రెండు కాంబినేషన్లు అంత కరెక్ట్ కాదేమో అనుకుని నేను మళ్ళీ సపరేట్గా ఈ టబ్లో చిక్కుడు పెట్టాను. ఓన్లీ చిక్కుడే పెట్టాను. సో కంపోస్టు, మట్టి, ఎరువు అన్నీ యాజ్ యూజువల్ మన యూట్యూబ్ గురువు గారు చెప్పినవన్నీ కూడా ఫాలో అయ్యాను. సో ఇందులో సపరేట్గా ఓన్లీ చిక్కుడు పెట్టాను. అలాగే ఓన్లీ సపరేట్గా పొట్టలు పెట్టాను. సో జస్ట్ ఇప్పుడే విత్తనాలు వేశాను నేను. సో ఇప్పుడే విత్తనాలు వేశాను కాబట్టి వీటి గ్రోత్ని ఎవ్రీ టూ వీక్స్కి ఒకసారి మనం ఫాలోఅప్ చేస్తూ ఉండొచ్చు. Then ఇది షుగర్ మొక్క అంటారు. ఇందులో బచ్చలు కూడా వేశాను. ఇది ఆనప్పాదు, రెండు ఆనపకాయలు వచ్చాయి. నిన్న మన గెస్ట్ ఒకళ్ళు వస్తే వాళ్ళకు ఆనపకాయ ఇచ్చి నేను నేను ఆనపకాయ తీసుకున్నాను. ఇందులో ప్లేస్ చాలా ఖాళీగా కనపడింది నాకు ఇది. దో సో బచ్చలి బెటర్ అన్న ఉద్దేశంతో బచ్చలి జల్లాను, లైట్ లైట్గా వస్తుంది. సో ఇది మిరప. ఈ మిరప మీద కూడా కొంత కేర్ తీసుకోవాలి. చాలా కాలం నుంచి మొక్క అయితే ఉంది కానీ మిరపకాయలు కనపడటం లేదు. ఇది మిరప. ఈ మొక్కకి రెండు మిరపకాయలు వచ్చాయి. సో కోసేద్దాం మనం. సో ఈ మొక్కకు కూడా మిరపకాయలు బాగానే వచ్చాయి. ఇక్కడ మిరపకాయ ఉంది, ఇక్కడ మిరపకాయ ఉంది.
ఇక్కడ కూడా చిన్న మిరపకాయలు వచ్చాయి. సో ఒక త్రీ ఫోర్ డేస్ పోయిన తర్వాత వచ్చి వస్తానైతే మిరపకాయలని. ఇది వంకాయ, కానీ అంత సరిగ్గా ప్రాపర్గా రాలేదు. చామంతి మీరు గతంలో చూసే ఉంటారు, చిన్న చిన్న బర్డ్స్ రూపంలో ఉండేది కాస్త సీజన్ రావడం వలన చామంతి పువ్వుల కింద మారడం మొదలుపెట్టాయి. సో ఇది దేవుడికి వేసుకునేటువంటి పువ్వులు, ఎల్లో కలర్ పువ్వులు ఇవి. ఇది వంకాయ. సో మనం వంకాయని హార్వెస్ట్ చేయొచ్చు. కొద్దిగా ఒక వంకాయ వచ్చింది, ఇక్కడ వంకాయ ఉంది. సో మన దగ్గర ఒక ఇరవై వంకాయ చెట్లు ఉన్నాయి. చెట్టుకు రెండు వచ్చినా కూడా మనకి ఓ హాఫ్ కేజీ వచ్చేస్తాయి. చామంతి, గులాబీ, బెండకాయ. బెండకాయలు కూడా మన దగ్గర ఒక ఇరవై మొక్కలు ఉన్నాయి. సో that ఒక్కో బెండకాయ కోసుకుంటూ వెళ్ళినా కూడా ఓ రెండు రోజులకి ఓ హాఫ్ కేజీ అవుతుంది. టమాటా కొత్తగా వేశాను. ఇది బెండకాయకి దీని సర్వీస్ అయిపోయింది అనుకుంటున్నాను నేను. దీన్ని తీసేసి ప్లేస్లో ఇంకోటి ఏదైనా చేయాలి. ఇది వంగ మొక్క. ఇందులో వంగ ఇది చాలా కాయలు ఇచ్చింది, ఇప్పుడు కూడా పూత మీద ఉంది. అండ్ మధ్యలో కరివేపాకు మొక్క కూడా ఒకటి పెంచుతున్నాను నేను. యాక్చువల్గా డబ్బా పెద్దది అన్న ఉద్దేశంతో కరివేపాకు మొక్కకే దీన్ని కేటాయించేశాను. పైన ఒక రెండు అందాక కరివేపాకు మొక్క పెద్దగా ఎదిగేంత వరకు ఇలా వంకాయలు మెయింటైన్ చేద్దాం. గులాబీ కొన్నప్పుడు ఉన్న రెండు గులాబీలే వచ్చాయి, ఆ తర్వాత మళ్ళీ గులాబీలు రాలేదు. దీనికి సంబంధించి కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఆకుకూరలు వేస్తున్నటువంటి టబ్స్ ఇవి రెండు కూడా. ఇది బె బెండకాయ, ఇది వంకాయ. సో వైట్ వంకాయ తగినంత పెద్దదైంది, దీన్ని మనం కొయ్యొచ్చు. గులాబీ బడ్. సో ఇది రేపు మా మిస్సెస్ స్కూల్కి వెళ్ళేసరికి ఆవిడ తలలో ఉంటుంది. ఇది కూడా గులాబీ, ఇంకో అక్కడ ఒక బడ్ ఉంది. ఇది కూడా గులాబీ, దీనికి కూడా ఒక బడ్ ఉంది. సో గులాబీలు బాగుంటున్నాయి. కాకర, ఇదిగో మనకి కాకరకాయ వచ్చింది. ఇంకా కాకర చిన్న చిన్న పిందెలు రావడం మొదలుపెట్టాయి. సో పదో ఎన్నో అయిన తర్వాత మనం ఒకేసారి కోసుకుంటే బాగుంటుంది. సో కాకర కూడా బాగానే నించుంది. అండ్ ఇది గులాబీ. ఇందులో పొట్ల మొక్క కూడా ఒకటి వచ్చిందేమో అని డౌట్ నాకు. పొట్ల కూడా ఒకటి చిన్న విత్తనం ఏదో తగిలింది దీనికి. ఇంక బతకదండి అదైతే.
బంతి, ఇదో రకమైనటువంటి రేకులు ఉంటాయి దీనికి. అండ్ ఇది కాకరపాదు. ఇది ఇది మనకి దానిమ్మ, తైవాన్ దానిమ్మ. దీన్ని ఆరు నెలలు పెంచితే కానీ దీని సంగతి మనకేం తెలియదు. ఇది టేబుల్ నిమ్మ, ఇది కూడా మనం ఒక సిక్స్ మంత్స్ పెంచాల్సిన అవసరం ఉంది. అప్పుడు సమ్మర్ కల్లా సెట్ అవుతుంది. ఇది బీరకాయ అనుకుంటున్నాను ఇది నేను, బీరపాదు. ఇంకా కింద నుంచి పూర్తిగా అందుకోలేదు. సో బీరకాయలు చూడండి, ఇదొక బీరకాయ, ఇదొక బీరకాయ, ఇక్కడ ఒక బీరకాయ ఉంది. సో ఇదొకటి, ఇదొకటి, పక్కన ఇదొకటి, మూడు బీరకాయలు వచ్చాయి. సో ఇంకా ఇక్కడ బీర పిందెలు కనబడుతున్నాయి. సో మనకి ఏడాది బీరకాయ అయితే మంచి ఈల్డ్ ఇచ్చింది. నేను గతంలో ఒక నాలుగు కాయలు కోసి కూర చేశాను. మళ్ళీ నాలుగు కాయలు వస్తున్నాయి. అంటే కోస్తే కూడా మనకు అర కేజీ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. సో this is tomato. ఈ టమాటా కూడా మంచిగా ఉంది. టమాటా కాయలు పెద్దగా వచ్చాయి. ఇక్కడ కూడా టమాటా కాయ ఉంది. సో టమాటాలు కూడా బాగా వస్తున్నాయి. సో ఇది చామంతి, ఆ చివరన చూశారు, ఇక్కడ కూడా చామంతి ఉంది. సో ఈ బ్లూ వంకాయలు, ఇది బెండకాయ. మళ్ళీ ఇందులో టమాటాలు వేసాను. మనకి టమాటా చిక్కుడు ఈ సీజన్లో బాగా అందొచ్చాయి. అందుకని చెప్పి తిరిగి మళ్ళీ టమాటా మొక్కల్ని, అంటే ఎలాగ పెద్దవైపోయే లోపల ఇవి అందుకుంటాయన్న ఉద్దేశంతో ఈ టమాటా మొక్కల్ని మళ్ళీ ఇందులో వేసాను. ఈ బ్రాండే. సో ఈ బ్రాండ్ చూడండి, టమాటాలు బాగున్నాయి. ఈ బ్రాండే చాలా చోట్ల వేసాను వీటిని. చామంతి మనకి సంక్రాంతి వచ్చేసరికల్లా ఒక ఆరేడు చామంతి మొక్కలు ఉన్నాయి మన దగ్గర. అవి నిండుగా పూసి చాలా బాగుంటుంది. సో ఇది చిక్కుడు. చిక్కుడు మన దగ్గర ఈ టబ్తో పోల్చుకుంటే మూడు టబ్బుల్లో చిక్కుడు ఉన్నట్లు లెక్క.
మూడు టబ్బుల్లో చిక్కుడు ఉంది. బెండకాయ ఇరవై మొక్కలు ఉన్నాయి, వంకాయ ఒక ఇరవై మొక్కలు ఉన్నాయి, టమాటా ఒక పది మొక్కలు ఉన్నాయి. పర్లేదు, వారానికి ఒక మూడు రోజులు మనం బయట కొనుక్కోక్కర్లేదు. ఇదిగో టమాటా బాగా కాసాయి టమాటాలు రెండును, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇంకా పూత మీద ఉంది, పువ్వులు అయితే చాలానే ఉన్నాయి. ఇది బెండ, బెండకాయ, ఇది వంకాయ. ఇది సో వంకాయ ఇది పువ్వులతో ఉంది. వచ్చే వారానికి కాయలు వచ్చే అవకాశం ఉంది. ఇది గులాబీ, ఇది తీగ గులాబీ, బాగా పైకి తీగ పందిరిలా వెళ్ళిపోతుంది. ఇది చూడాలి, దీనికి పందిరి కట్టి చూడాలి. మళ్ళీ రావట్లేదు సరిగ్గాను. సో ఇది మళ్ళీ చామంతి, వంకాయ. ఇందాక అక్కడ వంకాయ చూస్తాం, ఇదొక వంకాయ. ఇది తైవాన్ దానిమ్మ, తైవాన్ జామ దానిమ్మ అక్కడ ఉంది, తైవాన్ దానిమ్మ అక్కడ ఉంది, తైవాన్ జామ ఇక్కడ ఉంది. ఇది దొండ పాదు, ఇది ఇక్కడ కూడా దొండపాదు ఉంది, అయితే ఇది సరిగ్గా లేదు. ఇది మటుకు బాగానే అందుకుంది. సో దీనికి ఒక తాడు కట్టి పందిరిలా ఏర్పాటు చేస్తే దొండకాయలు కూడా వచ్చే ఛాన్స్ ఉంది మనకి. సో ఇది వంకాయ. ఇది ఈ తమలపాకు, యాక్చువల్ ఇందులో కూడా తమలపాకు వేసాను, ఆ తమలపాకు రావటం లేదు. సో దీన్ని తర్వాత టమాటా కింద మార్చేస్తాను దీన్ని. ఇదైతే మనకి తమలపాకు. ఓవరాల్గా మన garden ఇలా ఉంది. సంక్రాంతికి బాగా అందుకుంటుంది అనుకుంటున్నాను నేను, కొత్తవి పాతవి అన్నీ కలిపి. హాయ్. సో అందరూ కూడా హ్యాపీగా వచ్చే సంక్రాంతిని ఎంతో చక్కగా ఆనందంగా గడుపుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. All the best.